శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. కార్తికపురాణం ఇరవై రెండవ రోజు ఇరవై రెండవ అధ్యాయాన్ని అత్రి మహర్షి గారు అగస్త్య మహర్షి గారికి చెబుతున్నారు. పురంజయుడు యుద్ధంలో ఓడిపోతున్న సమయంలో సూర్యాస్తమయం అయింది. అమ్మయ్య అనుకున్నాడు. తన ఇంటికి వచ్చాడు. రాజ్యానికి సుశీలుడు అనేటువంటి రాజపురోహితుల యొక్క పాదాల మీద పడ్డారు. అప్పుడు గురువులు చెబుతూ ఉన్నారు, విష్ణు భక్తో భవ నృప కార్తీకోక్త వ్రతంచర కార్తీక వ్రతశీలానాం ఆయురారోగ్య సంపద పుత్రలాభ కోశవృద్ధి సర్వత్ర విజయో నిశం సత్యం భవతి రాజేంద్ర తత్కుష్వా విలంబితం. ఓ మహారాజా, కార్తీక మాసం పౌర్ణమి కృత్తికా నక్షత్రం వస్తోంది. కార్తీక వ్రతం చాలా విశేషమైనది. పుత్రలాభం కలుగుతుంది, కోశం అభివృద్ధి కలుగుతుంది, ధన సంపద బాగుంటుంది, ఆయుష్ ఆరోగ్యం ఉంటుంది, సర్వత్రా విజయం కలుగుతుందయ్యా. నేను చెప్పినట్టుగా నీవు విను అన్నారు. వెంటనే పురంజయుడు కార్తీక పౌర్ణమి నాడు రాత్రి సాయంకాలం పూట ఐదున్నర ఆరు దాటిన తర్వాత చక్కగా నదిలో స్నానం చేశారు, సరయూ నదిలో. అప్పుడు శ్రీహరి యొక్క దేవతా మందిరాన్ని పెట్టుకున్నాడు. గోవింద అనేటువంటి నామాన్ని స్మరిస్తూ షోడశోపచార పూజ చేశారు. ఆరూఢస్యందనో ధన్వీ ఖడ్గతూని ధనుర్జయ కంఠలంబిత సంలగ్న తులసీ సృగ్విశోభిత. ఇట్లు పురంజయుడు రథం ఎక్కి ధనుర్బాణములను, కత్తిని, తూరి తూణీరములను, కంఠమునందు తులసి మాలలు కూడా అలంకారం చేసుకున్నాడు. యుద్ధానికి బయలుదేరాడు. అనగా ఆ రోజు రాత్రంతా కూడా కార్తీక పౌర్ణమి నాడు శ్రీహరి యొక్క పూజ చేసిన మాత్రమునే శక్తి వచ్చినది. మరునాడు పొద్దునపూట యుద్ధంలో జయించాడు. చాలా ఆనంద పొందారు. పురంజయో తత్సర్వం జయ లక్ష్మీ కటాక్షత. పురంజయుడు లక్ష్మీ ప్రసాదాన్ని, సామ్రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. కార్తీకోక్తం వ్రతం కుర్వన్ కే కేశవం క్లేశనాశనం. క్లేశము అంటే కష్టమైనటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో క్లిష్టమైనటువంటివి అవన్నీ కూడా నాశనం చేస్తాడయ్యా కేశవుడు. శరణ్యం శరణం గత్వా సర్వాపద్వోభ్య సుఖం వ్రజేతు. ఈ విధంగా కార్తీక పౌర్ణమి నాడు రాత్రిపూట చక్కగా గురువులు చెప్పినట్టుగా శ్రీహరి యొక్క పూజని చేశాడు. అందుకనే భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనండి, వనే రణే జలే శత్రు అగ్ని మధ్యే ఎదురుచ్ఛయా ఆపత్సు మహాభయేషు ఇదం పఠన్ స్తోత్రమనాకులాత్మా సుఖీ భవేతు తత్కృత సర్వరక్ష.
జలే రక్షతు వరాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహస్య సర్వతః పాతు. శ్రీహరి యొక్క అనుగ్రహం ఉంటే అడవిలో జంతువుల వలన ఇబ్బంది పడేటువంటిది తప్పిస్తాడు. మనకి ఆ మృగానికి మధ్యలో ఒక తెరలాగా భగవంతుడు పెట్టేస్తాడు. యుద్ధంలో చిక్కుకున్నా సరే రక్షింపబడతాడయ్యా. ఒకవేళ నీటిలో ప్రమాదం జరిగినప్పుడు, నీటిలో వాగులో నదిలో కొట్టుకుతున్న కొట్టుకుపోతున్నప్పుడు కనీసం ఒక గడ్డి పాచుతో సహా దర్భతో అయినా పట్టుకొని బయటికి రావచ్చు. అగ్ని ప్రమాదాలు భయం ఉన్నట్లయితే శ్రీహరి యొక్క నామాన్ని స్మరించినట్లయితే దోషం తొలగుతుంది. వేదాభ్యాసి విష్ణుభక్త కార్తీక వ్రత తత్పర స ఏవ వైష్ణవ శ్రేష్ఠ తస్మిన్ నివసతే హరి. వేదాభ్యాసం చేసిన వారు, శ్రీహరిని పూజించేటువంటి వారు ఈ కార్తీక మాసంలో వారి యొక్క హృదయంలోనే భగవంతుడు విష్ణువు ఉంటాడు. ఆ విధంగా నా విష్ణు పృథివీపతి అన్నారు. పూర్వం వేదములను గౌరవించేవాడు, శాస్త్రాలను గౌరవించేవాడు, పండితులను గౌరవించేవాడే. మధ్యలో అహంకారం వచ్చింది, పతనం అయ్యాడు, యుద్ధం వచ్చింది, కాంభోజరాజు కురురాజుల చేత దెబ్బలు తిన్నాడు, గురువులు సుశీలుడి యొక్క పాదాలు పట్టుకున్నాడు, వెంటనే విజయం కూడా వచ్చింది. కాబట్టి శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందాలయ్యా. మానవుడు అన్నవాళ్ళు ఎవరైనా సరే జాతి మత కుల భేదం అనేది లేదు. ఈ కాలంలో భగవంతుణ్ణి పూజించినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మరుజన్మలో విష్ణుమూర్తి యొక్క పూజ చేసేటువంటి అధికారం కలుగుతుందయ్యా అంటూ అగస్త్య మహర్షి గారికి చెబుతూ ఉన్నారు. నా కార్తీక వ్రతంలోకే స విష్ణు సదృశో విభు న సూర్య సదృశోస్తేజో నాశ్వత్థ సదృశో ద్రుమః. రావి చెట్టుతో సమానమైన వృక్షం లేదు, సూర్యునితో సమానమైన తేజస్సు లేదు. ఆకాశంలో పగలపూట టార్చ్ లైట్ వేస్తే ఏం కనబడుతుంది? దివిటీ పెడితే ఏం ఉపయోగం? తేజోవంతంగా ఉంటాడు సూర్యభగవానుడు. ఆ విధంగా శ్రీహరితో సమానమైనటువంటి ప్రభువు లేడయ్యా. ఈ యొక్క కార్తీక పురాణము పురంజయోపాఖ్యానము ఎవరైతే ఆబ్దిక సమయంలో శ్రాద్ధ సమయాలలో వింటారో, యశ్రద్ధకాలే యశ్రాద్ధకాలే పఠతి కార్తీక వ్రత వైభవం పితృః తృప్తిమయా మాయాంతి హ్య కల్పం మునిసత్తమ. ఒక కల్పం వరకు శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఎవరైతే మరణిస్తారో మరణించినటువంటి పిల్లలు ఈ యొక్క వైదికమైనటువంటి పితృ సంబంధమైన ఆబ్దికాలు తిథులు పెడతారో ఆ పెట్టేటువంటి సమయంలో, అనగా తల్లిదండ్రులు మరణించిన తర్వాత పిల్లలు చేసే కార్యక్రమంలో ఈ యొక్క కథ వింటే శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు, పితృదేవతల యొక్క ఆశీర్వచనం కలుగుతుంది అని ఈ అధ్యాయం వల్ల మనకి తెలుస్తోంది. స్వస్తి.